బ్రదర్, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఒక కాంట్రాక్టర్ని, టాపీ పని మేస్త్రిని, సివిల్గా.
టాపీ పని మేస్త్రి. ఏంటి ఎలా ఉన్నాయి వర్కులు?
బాబు గారు వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ అయింది కాబట్టి కొంచెం పర్లేదు, ఇప్పుడే మూమెంట్ వచ్చిందండి వర్కుల పరంగా.
ఏ ఇసుక ఫ్రీ అయిందా? ఫ్రీగా ఎక్కడ ఇస్తున్నారు ఇసుక? అసలు గతంలో పెయిడ్ ఇసుక కంటే కనుక ఏదైతే అమ్ముకున్న ఇసుక కంటే ఇప్పుడే రేట్లు ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు కదా, మరి ఇందులో వాస్తవం లేదా? మరి
ఏమీ లేదండి, మనం ఇస్తుంది ఓన్లీ ఒక లారీ ట్రాన్స్పోర్ట్ బాడీకి మాత్రమే ఇస్తున్నాము, అంతకుమించి ఏం పెద్దగా లేదు. ఇంతకుముందు వచ్చేసి ఒక పది టన్నుల లారీ వచ్చేసేటప్పటికి ఇరవై వేలు పెట్టి కొన్నాము. ఇప్పుడు అదే పది టన్నుల లారీ వచ్చేసి లారీ బాడీతో కలిపి ఒక ఆరు వేలన్నర ఏడు వేలకు వచ్చేస్తుంది. కాబట్టి మాకు పనులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇసుక ఫ్రీ అయ్యి రియల్ ఎస్టేట్ రంగం కనుక ముందుకు పుంజుకుంటే ముందుగా ఈ టాపీ పని వాళ్ళు ఒక ఇరవై నాలుగు రంగాల వాళ్ళు ఉంటారండి ఈ టాపీ పనిలో, ఈ అందరూ కూడా బాగుంటారు. బాబు గారు వచ్చారు కాబట్టి మొన్నటిదాకా వేరే రాష్ట్రాలు వెళ్ళిపోయిన కూలీలు కూడా తిరిగి మళ్ళీ వచ్చారు. ఇప్పుడిప్పుడే పనులు స్టార్ట్ అయ్యి ముందుకెళ్తున్నారు.
అసలు ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్రంలో వలసలు పెరిగిపోయినాయి, రాష్ట్రంలో పనులు లేవు అని చెప్పి ప్రధానంగా వినపడుతుంది. ఎందుకంటే కనుక chandrababu naidu గారు పేదలను పట్టించుకోవట్లేదు. ఈ అరవై రోజుల్లో ఏం పట్టించుకోలేదు పేదలను, కాబట్టి ఆ రోజు వలసలే వెళ్తున్నారనే మాట అయితే వినపడుతుంది కదా. మరి
వలసలు వెళ్తానికి ఇంతకుముందు జరిగిందండి, అది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో జరిగిన మాట వాస్తవమే. ఇప్పుడు తిరిగి వస్తున్నారండి వలసలు వెళ్ళిన వాళ్ళు మొత్తం కూడా. ఎందుకంటే బాబు గారు వస్తే ఇక్కడ అభివృద్ధి జరిగిద్ది కాబట్టి, ఈ అభివృద్ధి జరిగే క్రమంలో అనేక బిల్డింగ్లు నిర్మాణాలు జరుగుతాయి కాబట్టి అనేక రంగాల వాళ్ళు కూడా పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళ స్వ స్వగృహాలకు రావటం, ఇక్కడే ఉండి పిల్లల్ని చదివించుకొని వర్కులు చేసుకోవటం జరుగుతుంది.
అభివృద్ధి అంటే నాలుగు బిల్డింగులు కట్టడం కాదు, నలుగురు డబ్బులు వేసిన అభివృద్ధి. నేను వేసాను అందరికీ డబ్బులు అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి. అయ్యే డబ్బు ఆ డబ్బులు వేయటం ఇప్పుడు Chandrababu వల్ల కావటం లేదు, ఏం చేస్తాడనే మాట అయితే వినపడుతుంది కదా. ఇచ్చిన హామీలన్నీ తప్పేస్తాడు ఆయన, ఆ మాట మీద నిలబడే రకం కాదు chandrababu naidu అంటే అనే మాట వినపడుతున్నది కదా. మరి
ఇప్పటికీ రెండు నెలలు అవుతుందండి. ఈ రెండు నెలల్లో Chandrababu గారు ఏదైనా తాకట్టు పెట్టారని మనకు తెలిసిందా? ఈ రెండు నెలల్లో తాకట్టు పెట్టకుండానే ఏడు వేల రూపాయలు మొట్టమొదటి చెప్పినట్టుగా ఏడు వేల రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది. రెండో నెల నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వడం జరిగింది. ఏ బిల్డింగ్ కానీ ఏమీ తాకట్టు పెట్టకుండా ఆయన నిధులు తీసుకొచ్చుకొని కేంద్రం నుంచి కానీ, ఆయన ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న కంపెనీల దగ్గర నుంచి కానీ ఆయన ఇవ్వడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఒక శ్మశానాలు తప్ప ప్రతి గవర్నమెంట్ స్థలాలు కూడా తాకట్టు పెట్టడం జరిగింది. ఈ మద్యం మీద కూడా అనేక రకాల లోన్లు తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. Chandrababu గారు ఈ రెండు నెలల్లో నేను అడుగుతున్నాను, ఈ పింఛన్లు ఇచ్చే క్రమంలో ఏమైనా తాకటం తాకట్టు పెట్టడం జరిగిందా అని నేను అడుగుతున్నా.
ఏం యాభై వేల కోట్లు అప్పు తెచ్చాడు అప్పుడే అంటూ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కదా, అందులో నిజం లేదా? మరి
ఆయన తెచ్చిన పద్నాలుగు వేల కోట్ల ముందు ఈయన యాభై వేల కోట్లు నెలకే రెండు నెలలకే తీసుకొస్తే ఆయన ఎంత తీసుకొచ్చి ఉంటాడు?
తీసుకో ఆయన పద్నాలుగు లక్షల కోట్లు అప్పు తీసుకొచ్చాడు. అందులో ఆరు లక్షల కోట్లేగా మీరు జనాలకు పంచింది, మిగతా ఎనిమిది లక్షల కోట్లు ఎటైన అని బాబు గారు వీటి మీద దృష్టి పెట్టాలని నేను ఒక సామాన్యుడిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ అరవై రోజుల్లో అసలు కూటమి ప్రభుత్వం సాధించింది ఏమనుకుంటున్నారు మీరు? అసలు
సాధించిందండి. ఏం సాధించిందంటే ఈ రాష్ట్రంలో మనశ్శాంతిగా ప్రజలు బతుకుతున్నారు. ముఖ్యంగా ముందు మనశ్శాంతి అయితే ఈ రాష్ట్రం సాధించింది. మొన్నటిదాకా ఈ గంజాయి మత్తులో ఎవరు పిల్లలు ఎటు వెళ్ళి వాళ్ళ భవిష్యత్తు పాడు చేసుకుంటారో అని బిక్కు బిక్కుమంటూ ఒక తల్లి తండ్రి కానీ ఎవరైనా కూడా ఇబ్బందులు పడ్డారు. chandrababu naidu గారు ఈ కూటమి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మనశ్శాంతిగా గుండెల మీద చేసుకొని పడుకుంటున్నారు. ఎందుకు? లా అండ్ ఆర్డర్ పనిచేసిద్ది.
అసలు లా అండ్ ఆర్డరే పనిచేయటం లేదు రాష్ట్రంలో, మా మీద దాడులు జరిగిపోతున్నాయి, మా వాళ్ళని చంపేస్తున్నారు, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటే మాటే కదా మరి జగన్మోహన్ రెడ్డి వాడుతుంది.
అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉండిద్దండి. ఎందుకంటే ఒక రాక్షసుడు ఒక బాబాయిని చంపించుకోవడంలో కానీ వాళ్ళ శవరాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది దుర్మార్గం. ఎందుకు అంటే chandrababu naidu గారు ఒక నిప్పుకి చెదలు పట్టన లాంటి వ్యక్తి. chandrababu naidu గారు లా అండ్ ఆర్డర్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులోనే ఎంత స్ట్రిక్ట్గా ఉంచారో మనం చూసాం. అదే ఇప్పుడు కొనసాగిస్తానని కూడా చెప్తున్నారు. ఈ దగ్గర దగ్గర ఈ గంజాయి కూడా కంట్రోల్లోకి తీసుకురాగలిగారండి ఈ రెండు నెలల్లో. పోతే ఈ రెండు నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి ఏంది అని అడుగుతున్నాడు. ఈ రెండు నెలల్లో ఆయన చేసిన అభివృద్ధి రోడ్లు పనులు స్టార్ట్ అయినాయి, డ్రైనేజ్ పనులు స్టార్ట్ అయినాయి, కాలువలు స్టార్ట్ అయినాయి, మన అమరావతి నిర్మాణానికి ముందుకి అడుగులు వేస్తున్నాడు. విదేశాల నుంచి పెట్టుబడులు తెప్పించే క్రమంలో ఆయన ఉన్నాడు. ఇలాంటి విదేశాలు వెళ్ళి ఆయన పెట్టుబడులు తీసుకురాగలిగాడు ఆ జగన్మోహన్ రెడ్డి? విదేశాలు వెళ్ళి మాట్లాడే కెపాసిటీ కూడా లేని వ్యక్తిని మనం ఈ ఐదేళ్ళు భరించాల్సి వచ్చింది.
అంటే కదా అసలు chandrababu naidu గారికి అసలు ఇంగ్లీషే రాదు. నేను టెన్త్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని. chandrababu naidu గారు ఇంగ్లీష్ బట్లర్ ఇంగ్లీష్ అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి మరి ఆయనే కంపెనీలను తీసుకొచ్చాను. ఏదైతే మన chandrababu naidu గారు ఓపెన్ చేశారో పదహారు కంపెనీలు, అవన్నీ మా హయాంలో వచ్చినాయి అంటూ మరి గుడివాడ అమర్నాథ్ చెప్తున్నారు కదా, మరి ఇందులో వాస్తవం లేదంటారా?
అవునండి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారండి చికెన్ పచ్చడి, బొబ్బట్లు, ఏంటి ఈ లోకల్గా అమ్మే ఈ కంపెనీలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఒక టీసీఎల్, హెచ్సిఎల్ ఇలాంటి కంపెనీలు పెద్ద పెద్ద కంపెనీలు వచ్చేసి chandrababu naidu గారు తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి చదివి tenth class first first class student ఆయన. ఆయన తీసుకొచ్చేది ఏంటి అంటే బొబ్బట్లు, చికెన్ చికెన్ పచ్చళ్ళే. chandrababu naidu గారు ఇంగ్లీష్ రాదని అన్నారు కదా, సరే ఇంగ్లీష్ రాకపోయినా కానీ విదేశాల్లో ఆయనకున్న నేమును బట్టి ఇక్కడికి అనేక కంపెనీలు రావడం జరుగుతుంది. ఆయిల్ రీఫిల్లింగ్ కంపెనీ అనేది కూడా రాబోతుంది. అది కనుక chandrababu naidu గారు సాధించడంలో సఫలీకృతం అయితే కనుక ఒక యాభై వేల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టడం కూడా జరిగిద్ది. అదే chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ఇచ్చే మొట్టమొదటి గిఫ్ట్గా కూడా నేను భావిస్తున్నాను.
మరి ఇక్కడ చూస్తే కనుక ఈ అరవై రోజుల్లో ముఖ్యంగా అసలు ఈ దాడుల సంస్కృతి తప్పితే ఏమీ లేదు, రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నారు. నిజంగానే రాష్ట్రపతి పాలన అనేది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో అవసరం అంటారా? అలాగే ఉందంటారా పరిస్థితి?
నిజమే అండి, రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెట్టాల్సిందంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు పెట్టున్నట్టయితే బాగుండేది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాక్షసులు పరిపాలించిన రోజులు ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు రాముడు లాంటి Chandrababu naidu పరిపాలిస్తున్నారు కాబట్టి రాష్ట్రపతి పాలన అవసరం లేదు. ఎందుకు అంటే వాళ్ళు చేసిన తప్పుల్ని లా అండ్ ఆర్డర్తో Chandrababu naidu గారు ఎప్పుడు కూడా హింసను ప్రోత్సహి ఒక లా అండ్ ఆర్డర్తోనే చూసుకుంటారు ఏదైనా. అలాంటి లా అండ్ ఆర్డర్తోనే వెళ్తాం. చట్టంతో చట్టం నుంచి Chandrababu naidu గారు వాళ్ళకి లెటర్లు పంపిస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి హింసాకాండగా రాష్ట్రం అవపడుతుంది. ఎందుకు వాళ్ళు చేసిన తప్పులు బయటపడతాయి. ఆ తప్పులు ప్రజలు చూస్తే ఇంకోసారి వీళ్ళకి ఎప్పుడు కూడా జీవితంలో రాజకీయ భవిష్యత్తు ఉండదు కాబట్టి భయపడి చస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు అవుతుంది, అంబేద్కర్ రాజ్యాంగం అమలు కావట్లేదు అంటున్నారు. ఇందులో వాస్తవం లేదంటారా?
రెడ్ బుక్ రాజ్యాంగం రన్ అవుతుందంటే అది కంపల్సరీగా అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తున్నట్టండి. రెడ్ బుక్లో ఏం రాశారండి? ఆ రోజు అవినీతి చేసిన పోలీసులను కానివ్వండి, అవినీతి చేసిన ఎంప్లాయీస్ని కానివ్వండి, అవినీతి చేసిన రాజకీయ నాయకులు కానీ రాశారు లోకేష్ గారు. అంటే ఈ అవినీతి చేసిన వాళ్ళని ఖండిస్తున్నాడు అంటే అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందనే దీనికి ఉదాహరణ అండి.
ఓ, అంటే కొత్త అర్థం చెప్పారు రెడ్ బుక్ మీరు. ఇంతవరకు నేను ఎక్కడ ఏం లేదు. రెడ్ బుక్ అంటేనే బ్లడ్ బుక్, అంటే దాన్ని రక్తంతో ముంచి తయారు చేసినట్టే మా మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు. మీరేమో అంబేద్కర్ రాజ్యాంగంతో పోశారు, అదే అంబేద్కర్ మీద దాడి చేశారు, అదే అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు అంటూ మరి వైసీపీ నాయకులు చేస్తున్న అడావుడిని ఎలా చూడాలంటారు?
అది చీకటి రాజకీయం అండి. అంబేద్కర్ గారు అంటే Chandrababu naidu గారికి చాలా గౌరవం. మనం చూసాము ఎంతోమందిని కింద స్థాయి వాళ్ళని స్వీకరణలు చేసిన ఘనత కూడా Chandrababu naidu గారికి ఉంది. అంబేద్కర్ గారి రాజ్యాంగమే Chandrababu naidu గారు స్ఫూర్తిగా తీసుకున్నారు. ఈ రెడ్ బ్లడ్ అనేది అది జగన్మోహన్ రెడ్డి చరిత్ర, ఆయన డిఎన్ఏలోనే ఉంది కాబట్టి అది ఆయనకి వర్తించదని నేను చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి పదే పదే బెంగళూరు వెళ్ళటం అనుకున్న మర్మం ఏమనుకోవచ్చు అంటారు? ఎందుకు వెళ్తున్నారు అనుకోవచ్చు అంటారు?
ఏమో అండి, అతను పారిపోవటానికి చూస్తున్నాడేమో అని నాకు చిన్న అనుమానం ఉంది. విదేశాలు వెళ్ళిపోవాలనుకుంటున్నాడని నేను అనుకుంటున్నాను. ఆయన ఏ విదేశాలు వెళ్ళినా కూడా ఇది ఒకప్పుడు ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపిమని Chandrababu గారు చెప్పేవాళ్ళు. ఇది లోకేష్ అన్న నడుపుతున్న రాజకీయం. అతను ఏ దేశం వెళ్ళినా కూడా ఈ తెలుగుదేశం పార్టీ లాక్కొచ్చిద్ది, ఈ కూటమి ప్రభుత్వం అతన్ని శిక్షించిద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.